సోషల్ మీడియాలో పవన్ కల్యాణ్ టార్గెట్ అవుతున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇది నిజంగానే దుష్ప్రచారమా లేక నెటిజన్లు పాలన పవన్ పాలనపై న్యాయమైన ప్రశ్నలు వేస్తున్నారా అని చూస్తే, పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కర్నూలుకు చెందిన సుగాలి ప్రీతి కేసుపై తీవ్రంగా స్పందించారు. అయితే డిప్యూటీ సీఎంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసులో ఎలాంటి పురోగతి సాధించలేకపోవడం, అదే అంశంపై పవన్ మౌనం వహించడం ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. పవన్ ప్రతిపక్షంలో ఉండగా పోరాడారు, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నిస్తున్నారు. ఇంతటితో ఆగకుండా రెండు వేల పదిహేడులో టీడీపీ ప్రభుత్వంలో ప్రీతి మరణం జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదన్న ప్రశ్న కూడా నెటిజన్లు లేవనెత్తుతున్నారు. అలాగే వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత ఆ కేసును రాజకీయ లబ్ధి కోసం వాడుతున్నారని వాడుకున్నారనే విమర్శలు వస్తున్నాయి. పైగా ఇటీవల జనసేన ప్రతినిధులు ప్రీతి కుటుంబాన్ని అవమానించే రీతిలో మాట్లాడినా పవన్ స్పందించకపోవడంపై విమర్శలు మరింతగా పెరిగాయి. కేవలం ప్రీతి కేసు మాత్రమే కాదు, మరికొన్ని ఘటనల ఘటనలపైన పవన్ మౌనం విమర్శలకు కారణమైంది. ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో అణగారిన వర్గాలపై దాడులు జరిగినా స్పందించకపోవడం, శ్రీశైలం నియోజకవర్గంలో అటవీ సిబ్బందిని దాడి చేసిన ఘటనలో జనసేన ఇన్ఛార్జి నిందితుడిగా ఉన్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం కూడా నెటిజన్లలో అసంతృప్తిని పెంచింది. అదే కాకుండా వైఎస్ జగన్ హయాంలో స్థాపించబడిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తుంటే పవన్ కళ్యాణ్ నిశ్శబ్దంగా ఉండడంపై కూడా ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శలన్నింటినీ దుష్ప్రచారంగా అభివర్ణిస్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. సోషల్ మీడియాలో కూటమిగా కుట్ర పూర్వకంగా పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు. కానీ నెటిజన్లు మాత్రం ఇది కుట్ర కాదు, పవన్ పాలనలో విఫలమైన చోట్ల ప్రజలు వేసే ప్రశ్నలు మాత్రమే అని స్పష్టం చేస్తున్నారు. నిజంగా చూస్తే పాలనలో ఉన్నప్పుడు విమర్శలు సహజం. వాటిని కుట్ర అని తేల్చిపారేయడం కంటే ఆ విమర్శల్లో ఎంతవరకు న్యాయం ఉందో ఆత్మవిమర్శ చేసుకోవాలని విశ్లేషకుల అభిప్రాయం. ప్రజలు నాయకుడిని హీరోగా కాకుండా పాలకుడిగా చూస్తారు. కాబట్టి బాధ్యతగా పాలన ఇవ్వడం ద్వారానే విమర్శలను తగ్గించుకోవచ్చు. మొత్తానికి పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాలో జరుగుతున్న విమర్శలు దుష్ప్రచారమా లేక న్యాయమైన ప్రశ్నలా అన్నది ఇంకా చర్చనీయాంశంగానే ఉంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, అధికారంలో ఉన్నప్పుడు విమర్శలు తప్పవు. ఆ విమర్శలు తగ్గాలంటే ప్రజలకు మంచి పాలన ఇవ్వడం ఒక్కటే మార్గం.